కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. ఇప్పటిదాకా అర్జునుడు కేవలం తాను, తన వాళ్ళు, తన బంధుమిత్రులు చనిపోతారో అది పాపమని అన్నాడు. ఇప్పుడు కులం గురించి, సమాజం గురించి, ధర్మాల గురించి చెబుతున్నాడు. తన వాదనలకు బలం చేకూర్చుకోవడానికి తాను అప్పటి వరకు చదివిన శాస్త్రంలోని విషయముల యొక్క ధర్మం యొక్క సాయం కూడా తీసుకుంటున్నాడు. తాను కేవలము ఉబుసుపోకకు చెప్పడం లేదు. తాను చెప్పేది ధర్మ సమ్మతము అని తనను తాను సమర్థించుకుంటున్నాడు. వివాహం అనేది ఒక కుల ధర్మము. గృహస్థ ధర్మ నిర్వహణ కొరకే వివాహము. అందుకే భార్యను ధర్మపత్ని అని అన్నారు. వేదములలో శాస్త్రములలో చెప్పబడిన అగ్ని కార్యము, యజ్ఞయాగములు, వ్రతములు ఆచరించడానికి పక్కన భార్య ఉంటేనే కానీ సాధ్యం కాదు. భార్య లేనిదే వేద విహిత కర్మలు గృహస్థు చేయలేడు. ఈ ధర్మాన్ని ఆసరాగా తీసుకున్నాడు అర్జునుడు. ఈ యుద్ధం జరిగి యుద్ధంలో పురుషులంతా అంటే భర్తలంతా మరణిస్తే ఈ కుల ధర్మము, గృహస్థ ధర్మము దెబ్బతింటుంది అని అర్జునుడి వాదన. కృష్ణ, ఈ యుద్ధంలో అందరూ మరణిస్తే, మొగాళ్ళు అంటూ లేకపోతే ఏనాటి నుండో మన సమాజంలో వేళ్ళూకుని ఉన్న కులాలు, వాటి ధర్మాలు, గృహస్థ ధర్మాలు అన్నీ నశించిపోతాయి కదా. కుల ధర్మాలు నశిస్తే పాపం వృద్ధి చెందుతుంది కదా. ఈ కుల వ్యవస్థ నాశనము కావడానికి, కుల ధర్మాలు దెబ్బతినడానికి, తద్వారా పాపం వృద్ధి చెందడానికి ఈ యుద్ధమే కదా కారణము. ఇంతటి వినాశనానికి కారణమైన ఈ యుద్ధం నేను చేయాలా, అది అవసరమా అని అన్నాడు అర్జునుడు. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః. ఓ కృష్ణ, కాస్త నా మాట వినవయ్యా. ఈ యుద్ధంలో మొగాళ్ళంతా మరణిస్తే, కులధర్మాలు నశిస్తే, అధర్మం పెచ్చరిల్లితే విధవరాండ్రు అయిన స్త్రీలు స్వేచ్ఛగా తిరుగుతారయ్యా. వారు చేయకూడని పనులు చేసి దూషితులు అవుతారు. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఓ వృష్ణి వంశంలో పుట్టిన మహానుభావ, వర్ణ సంకరం జరుగుతుంది. ఎవరు ఎవరికి పుట్టారో, ఎవరు ఏ వర్ణమో ఏ కులమో తెలియకుండా పోతుంది. ఈ వంశాలు ఎటుపోతాయో తెలియదు. ఇది నా వంశమని గర్వంగా ఎవరూ చెప్పుకోలేరు. ఈ యుద్ధం వల్ల ఎంత అనర్థం దాపురిస్తుందో ఆలోచించు. అంతటితో ఆగదు కృష్ణ. ఈ శ్లోకంలో అధర్మాభిభవాత్ అని అన్నారు వ్యాసుల వారు. అంటే అధర్మము వృద్ధి చెందినప్పుడు అని అర్థము. అధర్మము అంటే ఏమిటి? పురుషార్థాలు 4: ధర్మ, అర్థ, కామ, మోక్షములు. ధర్మము అంటే ఎదుటివాడు మనస వాచ కర్మన తనకు ఏమి చేస్తే అది తనకు బాధ కలుగుతుందో ఆ పని చేయకపోవడము.
ఇతరులకు ఉపకారం చేయడము, ఇది సాధారణ ధర్మము. ఆ సాధారణ ధర్మమును అనుసరించి ధనము సంపదలు సంపాదించడము, ధర్మబద్ధమైన కామములు అంటే కోరికలు కోరుకోవడము, ఈ సంపదలు ధనము కర్మలు కోరికలు వీటి అన్నిటి ఫలితములను వదిలిపెట్టడము, అదే మోక్షము. ఇక అధర్మం అంటే ధర్మం అనే మాటను పైవాటి నుండి తొలగించడము, అంటే ఏదో విధముగా ధనమును సంపదలు సంపాదించడము, అడ్డమైన కోరికలు అన్నీ కోరుకోవడము, వాటిని తీర్చుకోవడానికి అడ్డదారులు తొక్కడము, ఈ రెండింటిలోనే సుఖము సంతోషం ఉందనుకోవడము, ఇదే అధర్మము. ఇక్కడ అధర్మం వృద్ధి పొందుతుంది అంటే భర్తలు లేని భార్యలు అంటే కులస్త్రీలు కామమునకు కోరికలకు లోనై దూషితులు అవుతారు. దాని వలన వర్ణ సంకరం ఏర్పడుతుంది.